తొలిసారి బ్యాంకు లోన్ తీసుకోవాలని అనుకునే వారికి కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. కేవలం సిబిల్ స్కోర్ లేదనే కారణంతో వారి లోన్ అప్లికేషన్లను బ్యాంకులు రిజెక్ట్ చేయకూడదని తేల్చి చెప్పింది. ఈ అంశంపై కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి పంకజ్ చౌదరి లోక్సభలో కీలక ప్రకటన చేశారు. తొలిసారి లోన్ తీసుకునే వారికి క్రెడిట్ హిస్టరీయే ఉండదని, అదే కారణంతో వారి దరఖాస్తులను తిరస్కరించడం కుదరదని మంత్రి సూచించారు. ఇప్పటికే ఈ దిశగా బ్యాంకులకు, ఇతర రుణ సంస్థలకు ఆర్బీఐ స్పష్టమైన సూచనలు జారీ చేసిందని ఆయన వివరించారు. రుణ మంజూరుకు ఆర్బీఐ ఎలాంటి కనీస క్రెడిట్ స్కోర్ను నిర్దేశించలేదని మంత్రి స్పష్టం చేశారు. బ్యాంకులు తమ బోర్డు ఆమోదించిన విధానాలు, వాణిజ్యపరమైన అంశాలను బట్టి రుణాలపై నిర్ణయాలు తీసుకుంటాయని తెలిపారు. లోన్ అప్లికేషన్ను ఓకే చేయాలా లేదా అనే అంశంలో క్రెడిట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ఒక ప్రమాణం మాత్రమేనని, అదే తుది ప్రమాణం కాదని అన్నారు. రుణం ఇచ్చే ముందు బ్యాంకులు తప్పనిసరిగా దరఖాస్తుదారుడి ఆర్థిక నేపథ్యాన్ని పరిశీలిస్తాయని, పాత లోన్ రీపేమెంట్, సెటిల్మెంట్లు లేదా రైట్ ఆఫ్లు వంటి వివరాలను పరిగణలోకి తీసుకుంటాయని తెలిపారు. ఇక క్రెడిట్ ఇన్ఫర్మేషన్ కంపెనీలు ఒక వ్యక్తి క్రెడిట్ రిపోర్ట్ ఇవ్వడానికి గరిష్టంగా 100 రూపాయలు మాత్రమే వసూలు చేయాలని మంత్రి స్పష్టం చేశారు. అంతేకాకుండా 2016లో ఆర్బీఐ జారీ చేసిన సర్క్యులర్ ప్రకారం ప్రతి క్రెడిట్ బ్యూరో ఏటా ఒకసారి ప్రతి వ్యక్తికి ఉచితంగా ఎలక్ట్రానిక్ రూపంలో క్రెడిట్ రిపోర్ట్ను అందించాల్సి ఉంటుందని ఆయన తెలిపారు.